ఇళ్లకు దూరంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ఇలాంటి విద్యార్థులకు 3 నెలలకు ఒకసారి రవాణా ఛార్జీలు చెల్లించడానికి ప్రభుత్వం రెడీ అయ్యింది. విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో 3 నెలలకొకసారి ఆ డబ్బులు పడేలాగా ప్రణాళికలు రచిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏడాదికి 79,000 మందికి రవాణా భత్యాన్ని ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. 1 నుంచి 5వ తరగతిలో ఉండే ప్రాథమిక పాఠశాల ఇంటికి కిలోమీటర్ కంటే ఎక్కువ దూరం ఉన్నవారు 6, 7, 8 తరగతుల పాఠశాలలు 3 కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ ఉన్న ఒక్కో విద్యార్థికి నెలకు 600 రూపాయల చొప్పున రవాణా భత్యాన్ని చెల్లించాలని నిర్ణయించింది. ఈ రవాణా ఛార్జీలను కేంద్ర ప్రభుత్వం 60% ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 40% భరిస్తుంది. ఇప్పటికే 2025-26 విద్యా సంవత్సరానికి కేంద్రం తన వాటాగా 47.91 కోట్ల రూపాయలను మంజూరు చేసింది. మిగతా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కలిపి విద్యార్థులకు చెల్లించనుంది. విద్యా సంస్కరణలో భాగంగా పాఠశాలల హేతుబద్ధీకరణ చేసింది. ఇందులో భాగంగా కొన్ని పాఠశాలలను అవసరం మేరకు మార్చవలసి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 7,09,860 మంది విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో డబ్బులు పడడం ద్వారా వారికి వెసులుబాటు కలగనుంది. ఈ జాబితాలో నెల్లూరు జిల్లాలో ఎక్కువగా 12,951 మంది ఉంటే అత్యల్పంగా గుంటూరు జిల్లాలో 437 మంది ఉన్నారు.